మాజీ మంత్రి కేటీఆర్ జన్మదినాన్ని పురస్కరించుకుని భద్రాద్రి జిల్లా ఇల్లందులో భారత రాష్ట్ర సమితి శ్రేణుల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. జిల్లా గ్రంథాలయం మాజీ చైర్మన్ దిండిగాల రాజేందర్ ఆధ్వర్యంలో ఇల్లందు ప్రభుత్వం వైద్యశాలలో రోగులకు పాలు, పండ్లు పంపిణీతో పాటు ఆసుపత్రి ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం స్థానిక ఐతా కాంప్లెక్స్ లో పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో తలసేమియా బాధితుల కోసం రక్తదాన శిబిరం, కేటీఆర్ జన్మదిన వేడుక సందర్భంగా కేక్ కటింగ్ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకుడు రాజేందర్ మళ్లీ కేసీఆర్ సీఎం అయ్యేంత వరకు పార్టీ శ్రేణులు పనిచేయాలి అని తెలిపారు. కార్యక్రమంలో సిరివెరి సత్యనారాయణ, ఎస్ రంగనాథ్, అబ్దుల్ నబీ, బావుసింగ్, దివిలాల్, కడకంచి పద్మ, శారద, ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రాంగ్ డైరెక్షన్లో ఎందుకు వస్తారన్న?
బాబు ఫోటోగ్రాఫర్ ఎట్టున్నా?
లోపల ఉన్నారు.
ఇంకా ప్రధాన డాక్టర్ గారు. Birthday to birthday to you. Long live, long live. Long live, long live. Long live, long live. Long live, long live. చూడు, మీరు కూడా కొంచెం వెనకపోయి అందరూ
ఈ కార్యక్రమాన్ని ముందుగా ప్రారంభించవలసిందిగా ఈ కార్య
Long live, long live, long live.
K T R long live, K T R long live, K T R long live. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. K T R long live, K T R long live.
రండి. ఏ, సత్యనారాయణ, ధనలక్ష్మి, మీరు కూడా రండి. మరి జరగండి, అందరూ జరగండి. అటు నిలబడండి అబ్బా అందరూ. రామయ్య గారు అటు నిలబడండి.
అదేవిధంగా వసంత్ గారు, వసంత్ ఉపేందర్, ఎస్కే ఉస్మాన్ సోదరులకు సోదరి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా సమితి సోదరులు సోదరు.
ఓకేనా?
Long live. K T R గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
కానీ మనం లేట్ అయితే మళ్ళీ పోద్ది.
B R S party working president గౌరవనీయులు యువ నాయకుడు శ్రీ కేటీ రామారావు గారు, కల్వకుంట్ల తారక రామారావు గారు మాజీ మంత్రివర్యులు, వారి బర్త్డే సందర్భంగా ఈరోజు ఇల్లెందు పట్టణంలో మన బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘన ఘనంగా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి చేసినటువంటి అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరం లాగానే గత పది సంవత్సరాలుగా కేటీఆర్ గారు బర్త్డే అత్యంత వైభవంగా జరుపుతున్నాం. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం ఈ సంవత్సరం కూడా మనం ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ముందుగా మనం అందరం కూడా హాస్పిటల్కి వెళ్ళి రోగులకు పండ్లు పాలు పంచి, అదేవిధంగా మొక్కలు నాటి, దాని తర్వాత ఈ ఐతా ఫంక్షన్ హాల్లో ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నాం. దీని తర్వాత కేటీఆర్ గారి బర్త్డే కేక్ కటింగ్ కూడా కార్యక్రమం ఉంటుంది. దయచేసి అందరూ కూడా లాస్ట్ వరకు ఉండాలి. ముఖ్యంగా రక్తదానానికి ముందుకు రావాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం మనం తలసేమియా బాధితులకు అందరికీ కూడా బ్లడ్ డొనేట్ చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా వాళ్ళు కావాలి, వాళ్ళకి అవసరం ఉందంటే అనుకోకుండా ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. రక్తం ఇస్తే రక్తదానం, ప్రాణదానం. మనం దాన్ని దృష్టిలో పెట్టుకొని యువకులంతా ముందుకు వచ్చి ఈ బ్లడ్ బ్లడ్ డొనేషన్ లో పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, రాబోయే రోజులన్నీ బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో రెండు వేల ఇరవై ఎనిమిదిలో జరిగే ఎన్నికల్లో కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి అయ్యేంత వరకు కూడా మనమందరం కూడా విశ్రమించకుండా పోరాటం చేయాలని చెప్పి ప్రతి కార్యక్రమంలో మనం అందరం కూడా భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరోసారి మీ అందరికీ శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
బ్లడ్ డొనేషన్ ఇస్తున్నటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని మన కేటీఆర్ గారు, మన భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇల్లందులో ఏర్పాటు చేయడం జరిగింది. వారు అన్ని రకాలుగా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని, అదేవిధంగా భావి కాలంలో ఈ పార్టీని ముందుకు నడిపించి విజయ తీరాన్ని చేర్చాలని, వారి నాయకత్వంలో భారత రాష్ట్ర సమితి మరింతగా ఎదిగి అధికారంలోకి రావాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఇల్లెందు నియోజకవర్గ భారత రాష్ట్ర సమితి కుటుంబ సభ్యులందరూ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈనాటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి గత పది సంవత్సరాలుగా తలసేమియా బాధితులకు రక్తదానం చేయించేటటువంటి కార్యక్రమానికి పూనుకున్నటువంటి గౌరవనీయులు పెద్దలు ఉద్యమ నాయకులు దిండిగల రాజేంద్ర గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కే కేటీఆర్ అన్న గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.